గురు పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. జ్ఞానం, ప్రేరణ, మార్గదర్శకత్వాన్ని ఇచ్చే గురువు ఆవశ్యకతను తెలియజేస్తుంది. గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ, వేద పౌర్ణిమ అని కూడా అంటారు. ఈ పండుగను ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం పౌర్ణమి నాడు జరుపుకుంటాం. గురు పౌర్ణమి రోజున ప్రజలు మహర్షి వేదవ్యాసుని పూజిస్తారు. గురువుల ఆశీర్వాదం తీసుకుంటారు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం ప్రకారం గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడితో సమానంగా భావించాలి. గురువుని పూజించడానికి, ఆరాధించడానికి పవిత్రమైన గురు పౌర్ణిమ పండుగను జరుపుకోవాలి. అలాగే ఆ రోజు చంద్రుడి ఆరాధనకు కూడా ప్రాముఖ్యత ఉంది. చంద్రోదయం తర్వాత చంద్రుణ్ణి పూజించి చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వడం వలన జాతకంలో చంద్రదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. జూలై 20వ తేదీ శనివారం సాయంత్రం 5:59 నుంచి ప్రారంభమై జూలై 21 ఆదివారం మధ్యాహ్నం 3:46 ముగుస్తుంది. సూర్యోదయం జరిగే తిథిని పరిగణలోకి తీసుకోవాలి. గురు పౌర్ణమి జరుపుకునే ఖచ్చితమైన తేదీ జూలై 21. ఆ రోజు ఉపవాసం పాటించి గురువుల ఆశీస్సులు పొందాలనుకుంటే, చంద్రదోషం నుంచి విముక్తి పొందాలనుకుంటే గురు పౌర్ణమి కథను చదవాలి లేదా వినాలి. పురాణాల ప్రకారం మహర్షి వేదవ్యాసుడు శ్రీ మహావిష్ణువు అంశ అని అంటారు. వేదవ్యాసుడి తల్లి పేరు సత్యవతి, తండ్రి పేరు పరాశరుడు. వేదవ్యాసుడికి చిన్నతనం నుంచే ఆధ్యాత్మికతపై చాలా ఆసక్తి ఉంటుంది. ఒకసారి అతను తన తల్లిదండ్రుల వద్ద భగవంతుణ్ణి చూడాలనే కోరిక వ్యక్తం చేసి అడవిలో తపస్సు చేయడానికి అనుమతి కోరాడు. కొడుకు కోరిక విన్న అతని తల్లి వేదవ్యాసుణ్ణి అడవికి వెళ్లకుండా అడ్డుకుంటుంది. అయితే వేదవ్యాసుడు ఎలాగైనా దైవాన్ని దర్శించుకోవాలని భావించి అడవికి వెళ్లాలని పట్టుబడతాడు. తల్లికి తన కోరికను బలంగా వినిపిస్తాడు. తల్లి సత్యవతి తన కుమారుడికి అడవికి వెళ్ళడానికి అనుమతిస్తుంది. తల్లి అంగీకారంతో వేదవ్యాసుడు అడవికి వెళ్ళడానికి ప్రయాణమవుతున్నప్పుడు సత్యవతి ఎప్పుడైనా ఇల్లు గుర్తొస్తే వెంటనే తిరిగి రమ్మని చెప్తుంది. తల్లి మాటలను అంగీకరించిన వేదవ్యాసుడు అడవిలో తపస్సు చేయడానికి వెళ్తాడు. కఠోర తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. భగవంతుడి ఆశీర్వాదంతో వేదవ్యాసుడు సంస్కృత భాషలో జ్ఞానం పొందుతాడు. దీని తర్వాత అతను వేదాలు, మహాభారతం, 18 మహాపురాణాలు, బ్రహ్మసూత్రాలను రచిస్తాడు. ప్రజలకు వేద జ్ఞానాన్ని అందించడం వల్లనే నేటికి గురు పౌర్ణిమ రోజున తొలి గురువుగా వేదవ్యాసుడిని స్మరించుకోవాలి. అలాగే ఉపవాసం ఉండి చంద్రుడి దర్శనం తర్వాత ఈ కథ వింటే కూడా జాతకంలో చంద్రదోషం తొలగిపోతుంది.